హరహర మహాదేవ. మన సంప్రదాయంలో మంచికైనా చెడుకైనా జాతకాన్ని చూసుకోవడం అనేది పరిపాటి. అతిగా వెళ్ళిపోతే లక్షలు లక్షలు ఖర్చు చేసుకున్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఉంటారు. కానీ రోజువారీ జీవితంలో అతి సామాన్యుడికి తనకి తారాబలం ఎలా ఉన్నదో లేదో చూసుకోవడానికి నేను ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. ఇది మీకు అందరికీ సర్వసాధారణంగా ఉపయోగపడేటువంటిదే, ఇందులో సంశయం ఏమీ లేదు. ఇది శాస్త్ర ప్రమాణంతో చెప్తున్న మాటే. దీనికి మీరు చేయవలసింది 27 నక్షత్రాలని చూడకుండా నేర్చుకోవడం. ఇది ఖచ్చితం. ఇది రాకపోతే మీకు నేను చెప్పే పద్ధతి అభ్యాసం కాదు. ముందే అది నేర్చుకోలేమంటే పక్కకి వెళ్ళిపోండి అంతే. అశ్విని నక్షత్రం నుండి వరసగా 27 నక్షత్రాలను మీరు లెక్కగడితే ఈ 27 నక్షత్రాలని 3 భాగాలు చేస్తే 9 9 9 కదండి, 3 9 27 నక్షత్రాలు అవుతాయి. తన జన్మ నక్షత్రం నుండి వరసగా 9 నక్షత్రాలు ఉన్నప్పుడు ఈ 9 నక్షత్రాలకే తారాబలాన్ని చూస్తారు. మన యొక్క నెలలో వచ్చే ఫలితములన్నీ కూడా ఈ 27 నక్షత్రాల మీదనే ఆధారపడి ఉంటాయి కదా. ఉదాహరణకి అశ్విని నక్షత్రం అనుకోండి. ఈ అశ్విని నక్షత్రం నుండి ఖచ్చితంగా 9వ నక్షత్రం ఎక్కడికి వస్తుంది? ఆశ్లేష నక్షత్రానికి వస్తుంది. ఇక్కడి నుంచి 1, 3, 5, 7 నక్షత్రాలు చెడ్డవి. 2, 4, 6, 8, 9 నక్షత్రాలు శుభ ఫలాలను ఇస్తాయి. 9వ నక్షత్రం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఈ విధంగానే 10వ నక్షత్రం నుంచి కూడా లెక్కగట్టాలి. ఉదాహరణకి ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తాను. అశ్విని నక్షత్రంలో ఒక వ్యక్తి జన్మించాడు అనుకుందాం. అశ్విని నక్షత్రంలో పుట్టినవాడికి అదే అశ్విని నక్షత్రం వస్తే దాన్ని జన్మతార అంటారు. ఈ జన్మతారకి రవి అధిపతి. నక్షత్రాధిపతులు వేరు, తారాధిపతులు వేరు, అది గమనించాలి. ఈ జన్మతారలో మనిషి ఏదైనా పనిని ఆరంభించినప్పుడు చాలా ఆలస్యం అవ్వడం, శారీరకమైన శ్రమ ఎక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ జన్మతార రోజు ఎవరిదైనా గొడవకి వెళ్ళడం, ప్రయాణం చేయడం అనేవి ప్రత్యేకించి తాను ఏర్పాటు చేసుకోకూడదు. తప్పని పరిస్థితి ఎదురైతే దోష పరిహారంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఇక భరణీ నక్షత్రం వచ్చింది అనుకోండి. భరణీ నక్షత్రం ఎన్నవది? రెండవది. అంటే అశ్విని నక్షత్ర జాతకుడికి భరణీ నక్షత్రం రెండవది. ఈ భరణీ నక్షత్రం అతనికి సంపత్తార అవుతుంది. సంపత్తారకి బుధుడు అధిపతి. ఈ కాలంలో ప్రయాణం చేసిన, వ్యాపారం చేసిన, సంబంధ బాంధవ్యాలు నెరపిన ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. మూడవ నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఇది విపత్తార. ఈ విపత్తారకి రాహువు అధిపతి. క్లేశములు కలగడమే కాకుండా విపరీతమైన ఆలస్యాన్ని కూడా కలగజేస్తాడు ఈ తారలో కనుక శుభకార్యాలు నిర్ణయం చేస్తే. కనుక అంత తొందరపడి ఈ మూడవ నక్షత్రంలో ఎవరు కూడా శుభకార్యాలకి ముహూర్తాలు నిర్ణయం చేసుకోకూడదు. ప్రయాణాదులు ఇవి ప్రత్యేకించి చేయరాదు. తప్పని పరిస్థితి అయితే ఒకటే గుర్తు, మీకు ఈ తారాబలాలు ఇక చూసినప్పటికీ తప్పదు అనుకుంటే నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వభావన, సూర్యుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని వెళ్ళడమే, లేదా సూర్యోదయానికి పూర్వమే ప్రయాణాలు చేయడం ఉత్తమం. ఆ ఒక్క మినహాయింపు కొన్ని కొన్ని చోట్ల మనకి చెప్పారు. ఇక జన్మ సంపత్ విపత్తు మూడవ తార అయిపోయింది కదా, నాలుగవ నక్షత్రాన్ని తీసుకోండి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి నాలుగవ నక్షత్రం క్షేమతార అవుతుంది. ఈ క్షేమతారకి గురుడు అధిపతి. గురుడు ఎక్కువ చక్కటి బుద్ధి నిశ్చయాన్ని ఇస్తాడు, పనిని సవ్యంగా ఉంచుతాడు. కనుక క్షేమతార రోజు మనం ఏదైనా విద్యాభ్యాసాలు చేసుకోవాలన్నా, చదువుకి సంబంధించిన విషయాలు చూడాలన్నా, ప్రయాణాదులు ఎప్పుడైనా ఉండాలన్నా, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉండాలన్నా ఈ క్షేమతార రోజు ముహూర్తం చాలా మంచిగా ఉంటుంది. అలాగే ప్రత్యక్తార, ప్రత్యక్తారకి కేతు అధిపతి. ప్రత్యక్తే కార్యనాశాయ అన్నాడు, అంటే కార్యనాశనం చేస్తుంది ఈ ప్రత్యక్తార, ఐదవ తార. ఇక ఆరవ తార, ఆరవ తార అంటే మనకేమొచ్చింది? రోహిణి క్షేమతార అనుకున్నాం కదా. మృగశిర ప్రత్యక్తార, ఆర్ద్ర సాధన తార అవుతున్నది. ఈ సాధన తారకి చంద్రుడు అధిపతి. చంద్రుడు మనశ్శాంతిని అలాగే కార్య సాధనని ఇస్తాడు. కనుక ఈరోజు చక్కటి పనిని ఏదైనా ఆరంభించుకోవచ్చు. వ్యవసాయానికి సంబంధించిన పనులు కూడా చక్కగా కలిసి వస్తాయి. ఇక ఏడవ తార ఆర్ద్ర పునర్వసు, ఏడవ తార, ఇది నైధన తార అవుతుంది. ఇక్కడ మీరు నక్షత్రాన్ని బట్టి తారాబలం తీసుకోవద్దు. మీ జన్మ నక్షత్రం నుంచి నక్షత్రం ఎన్నవదో లెక్కగట్టి తార తీసుకోండి. అంటే అశ్విని నక్షత్రం నుంచి పునర్వసు నక్షత్రం ఏడవ నక్షత్రం కనుక ఈ జాతకుడికి ఈ తార నైధన తార అవుతుంది. ఈ నైధన తారలో ఎట్లాంటి ముహూర్తాలు పెట్టకూడదు, ప్రయాణాలు చేయకూడదు, కొత్త పనులు అసలు ఆరంభించకూడదు. నైధనం మరణం ధ్రువం అని స్పష్టంగా చెప్పారు. ఇది సర్వనాశనం చేసేటువంటి విధంగా ఉంటుంది. 16వ నక్షత్రం కూడా సరిగ్గా చంద్రాష్టమం అంటారు. ఆ రోజు కూడా జాతకుడికి మానసికమైనటువంటి క్లేశం ఎక్కువగా ఉంటుంది. నక్షత్ర ఫలాన్ని బట్టి, అంటే తారాఫలాన్ని బట్టి ఈ విధంగా ఉంటుంది. కనుక 9వ నక్షత్రం, 7వ నక్షత్రం, 16వ నక్షత్రం వచ్చి చంద్రాష్టమం, ఇవి ఎప్పుడూ కూడా శుభకార్యాలకి గ్రాహ్యములు కావని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు అంటే 8, 9 నక్షత్రాలు తనకి మిత్ర పరమమిత్ర తారలు అవుతాయి. మిత్రతారకి శుక్రుడి అధిపతి, చక్కటి సౌఖ్యాన్ని ఇస్తాడు. ఆనాడు చేయవలసిన పనులు చక్కగా తాను ఏది చేసుకోవాలన్నా చేయవచ్చు. పరమమిత్రతారకి కుజుడు అధిపతి, ఈయన మిశ్రమ ఫలాన్ని ఇస్తాడని కొంతమంది, శుభ ఫలాన్ని ఇస్తాడని కొంతమంది చెప్పారు. ఏదేమైనా తారాబలాలు అనేవి ఈ విధంగా చూసుకోవాలి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష.
వరసగా కనుక మనం తీసుకుంటే 9 నక్షత్రాలు అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ మఖా నక్షత్రం నుంచి తీసుకున్నారనుకోండి, మఖా నక్షత్రంలో పుట్టిన వ్యక్తికి మఖా నక్షత్రం జన్మతారవుతుంది, పుబ్బా నక్షత్రం సంపత్తారవుతుంది, ఉత్తరా నక్షత్రం విపత్తారవుతుంది, హస్తా నక్షత్రం క్షేమతారవుతుంది, చిత్తా నక్షత్రం ప్రత్యక్తారవుతుంది, స్వాతి నక్షత్రం సాధనతారవుతుంది, విశాఖ నక్షత్రం నైధనతారవుతుంది. అలాగా అంటే 9 నక్షత్రాలకి ఒక్కొక్క తార ఒక్కొక్క తార మనం చూసుకోవాలి. తాను పుట్టిన నక్షత్రం దగ్గర నుంచి 9 నక్షత్రాలు ఈ విధంగా చూసుకుంటే మీకు మీరే తారాబలాన్ని స్వయంగా నిర్ణయం చేసుకోగలుగుతారు. ఇవి రోజువారీ ఫలితాలలో మీకు చక్కటి ఉపయోగాన్ని ఇస్తాయి. అంతేకాక ఏదైనా అర్జెంటుగా ఉద్యోగాలకు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు తారాబలం బాగోలేదని కూర్చోకూడదు. అదొకటి ఉన్నది. తప్పని పరిస్థితి అయితే మన చేతిలో ఉంటే మనం మార్చుకోవచ్చు. కానీ ఎవడో కంపెనీ వాడు టక్కన ఏదైనా ఒక ఆఫర్ చేశాడు అనుకోండి, దానికి సంబంధించిన విషయాన్ని ముందు రోజే కొంచెం ఆరంభించుకుంటే సరిపోయింది అంతే. ఆ తర్వాత రోజు యథావిధిగా వెళ్ళొచ్చు. ఆరంభించకూడదు అన్నాడు కానీ నడవకూడదని చెప్పలేదు కదా. కాబట్టి ముందు రోజు కాసింత ఆరంభించుకుని తర్వాత రోజు కొనసాగిస్తే సరిపోతుంది. లేదా ఇక ఆ రోజే ఆరంభింపవలసి వచ్చిందంటే ఒకటే గుర్తు, నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వభావన. సూర్యుడు గారు మీకు నమస్కారం అని స్వామికి నమస్కారం పెట్టి కాపాడు అని తన పని తాను చేసుకోవడమే. ఈ విధంగా రోజువారీ గ్రహ ఫలాలను కనుక, రోజువారీ తారాఫలాలను కనుక మనం చూసుకుంటే మనకు అసలు సగం మంచి చెడులు మన చేతిలో ఉన్నట్టే. ఈ మాత్రం తెలుసుకోలేక అనవసరంగా బాగుందో బాగోలేదో ఏమైపోతుందో అని విపరీతమైనటువంటి శ్రమ చేస్తూ ఉంటారు. ఒక పని పూర్తవ్వడానికి తన ప్రయత్నం, తన అదృష్టం, కాలం మూడు ఉంటాయి ఆ పని పూర్తవ్వడంలో. కాలానికి సంబంధించినటువంటి విషయాన్ని ఎట్లా చూసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్పడం జరిగింది. ఇక ప్రయత్నము మీ చేతిలోనే ఉంటుంది, అదృష్టం అనేది భగవంతుడి చేతిలో ఉంది. ఎందుకంటే మనం ఏం చేసామో ఏం తెలియదు కదా మనకి. కనుక ఈ విధంగా తమ జీవితానికి కావలసిన విషయాల్ని చక్కగా ఆస్వాదిస్తారు అని భావిస్తున్నాను. అంటే ఈరోజు చెప్పిన విషయంలో ప్రయోజనాన్ని పొందుతారని అనుకుంటున్నాను. రేపు ఇంకో మంచి విషయాన్ని పరిచయం చేస్తాను. నమస్కారం.